ఏపీలో అరవై ఏళ్ల పురుషులు, యాభై ఎనిమిది ఏళ్ల మహిళలకు శుభవార్త, పూర్తిగా ఉచితం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర సహకారంతో వృద్ధుల కోసం సీనియర్ సిటిజన్ కార్డులను జారీ చేస్తున్న సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏళ్ళు పైబడిన మగవారికి, యాభై ఎనిమిది ఏళ్లు నిండిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డులు ఇస్తుంది. ఈ కార్డు ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అయితే చాలామందికి దీని గురించి సరిగా తెలియక ముందుకు రావట్లేదు. గ్రామం, వార్డు సచివాలయాల్లో, మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకుంటే ఆ కార్డు ఇస్తారు. మొన్నటి వరకు కొన్ని సాంకేతిక సమస్యలు, సర్వర్ సమస్యల కారణంగా కార్డులను జారీ చేయలేదు. వాటి పరిష్కరించి మళ్లీ కార్డులు జారీ చేస్తున్నారు. అర్హులైన వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాలకు వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ, వార్డు సచివాలయాల్లో ఈ సీనియర్ సిటిజన్ కార్డులు జారీ చేస్తారు. అలాగే మీ సేవా కేంద్రాల్లో కూడా తీసుకోవచ్చు. ఈ కార్డులు కావాలంటే పురుషులైతే అరవై ఏళ్ళు, మహిళలైతే యాభై ఎనిమిది ఏళ్ళు నిండి ఉండాలి. ఈ సీనియర్ సిటిజన్ కార్డు కోసం Aadhaar, bank account copy, passport size photo, వయసు ధృవీకరణ పత్రం, blood group, address proof, emergency contact నెంబర్లు వంటి వివరాలతో సచివాలయానికి వెళ్ళాలి. అక్కడ ఈ వివరాలను నమోదు చేసి సీనియర్ సిటిజన్ కార్డును జారీ చేస్తారు. అయితే సీనియర్ సిటిజన్ కార్డులు ప్రక్రియపై అవగాహన పెంచుతున్నామని గ్రామ, వార్డు సచివాలయాలు అధికారులు చెబుతున్నారు. సీనియర్ సిటిజన్ కార్డు వృద్ధులకు చాలా ఉపయోగపడుతుంది. ఇది సంక్షేమ పథకాలు, ప్రభుత్వం రాయితీలు పొందడానికి సులువు చేస్తుంది. ఈ కార్డు ఉంటే ఇతర గుర్తింపు కార్డులు అంతగా అవసరం లేదు. అక్రమ ఆశ్రమాల్లో సేవలు, ఆర్టీసీ బస్సులో రాయితీ పొందవచ్చు. రైలులో కింద లోయర్ బెర్తులు ఇస్తారు. కోర్టులు విశాల కేసులు విచారణలో ప్రాధాన్యం ఇస్తాయి. బ్యాంకులు, ప్రభుత్వం కార్యాలయాల్లో ప్రత్యేక కౌంటర్లు ఉంటాయి. సీనియర్ సిటిజన్ కార్డుతో వృద్ధులకు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు అందించే రాయితీలను పొందడానికి ఇది సహాయపడుతుంది. మొన్నటి వరకు సాంకేతిక సర్వే సమస్యలతో కార్డులు జారీ చేయలేదు. ఇప్పుడు అర్హత ఉన్న వాళ్ళు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. ఏలూరు జిల్లా విషయానికి వస్తే మొత్తం ఒకటి పాయింట్ ముప్పై రెండు మంది అర్హులు జిల్లాలో ఉన్నట్లు అంచనాలు ఉన్నాయి. అయితే ఈ నెల పన్నెండు వరకు ఉన్న సమాచారం ప్రకారం జిల్లాలోని అన్ని సచివాలయాల ద్వారా ఈ సీనియర్ సిటిజన్ కార్డులు తీసుకున్న వారి సంఖ్య పద్దెనిమిది వేల ఏడు వందల ఎనభై ఒక మంది, పద్నాలుగు శాతం మాత్రమే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఇది పరిస్థితి ఉందంటున్నారు. అందుకే అర్హులైన వారు వెంటనే ఈ కార్డులు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.